బ్రహ్మర్షి పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రిజీ గారికి నా నమస్కారాలను తెలియజేసుకుంటున్నాను. పిఎస్ఎస్ఎం అంటేనే పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారు ఎంత గొప్ప జీవితాన్ని ఇచ్చారు అంటే మాటల్లో మనము వర్ణించలేము. అంత గొప్ప జీవితాన్ని జీవిస్తున్నాం. ఏ దాని ద్వారా మనం జీవిస్తున్నాము అని అంటే, గురువుగారు ఆనాపానసతి ధ్యానం అని చెప్పి చాలా సులభంగా చెప్పారు. కానీ ఆ శ్వాసని గమనిస్తే తెలిసింది మన లోపల ఉన్న ఆలోచనలు అన్నీ కూడా. ఈ ఆలోచనలను మనం సరిచేసుకోవాలి అంటే ఒక ఆనాపానసతి ధ్యానమే మనకు కావాలి my dear students. దానినే నేను ఆచరించాను, పట్టుకున్నాను, ఉడుము పట్టు పట్టుకున్నాను, దానిలో ముందుకు వెళ్తూ ఉన్నాను. జీవితంలో పత్రిజీ గారితో ఎన్నో అనుభవాలు, మన ధ్యానం అంటేనే ఎన్నో అనుభవాలు. కానీ మొట్టమొదటిగా పత్రిజీ గారిని చూసినది, కలిసినది నాకు కరెక్ట్గా సంవత్సరం కూడా గుర్తులేదు అనే చెప్పచ్చు. 1998లో నేను చూశాను అనేసి అనుకుంటున్నాను. కానీ నేను ఒక 24 ఇయర్స్గా పత్రిజీ గారు తెలుసు అని చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే ముందు నుంచి మా నాన్నగారు గురువులన్నా దేవుడన్నా తనకు నమ్మకం ఉండేది కాదు. మానవ సేవయే మాధవ సేవ అని మా తండ్రి గారి దగ్గర నేను తెలుసుకున్నాను. అందుకోసము గుడికి వెళ్ళడం కంటే ఎవరికైనా మనం సహాయం చేశాము, మాట సహాయం కానీ ధన సహాయం కానీ, ఒక పని వాళ్ళకి ఇప్పించాము అంటే వాళ్ళ జీవితంలో మనము వెలుగును తీసుకుని రాగలుగుతాము అనేది మా నాన్నగారు తను చేసి చూపించి అందరినీ జీవింపచేశారు. అలా నాన్నగారు ఏదైతే చేశారో నాకు అదే నచ్చేది. యాక్చువల్గా నేను కూడా ఎక్కువగా భక్తి మార్గం లేదు నాకు, గుడికి వెళ్ళేదాన్ని కాదు, పూజలు ఇష్టం ఉండేది కాదు. ఎవరైనా ఏదైనా చెప్తే ఓకే వెళ్తామంటే ఆ ఊరికే వెళ్తాం, అమ్మతోటి వెళ్ళేవాళ్ళం. కానీ దేవుడు అక్కడే ఉన్నాడు అనేది నిజంగానే ముందు నుంచి నమ్మకం లేదు. నాన్నగారి బాటలను నడిచాను. అందుకోసమే నాకు చాలా సులభమైపోయింది ఈ ఆనాపానసతి ధ్యానం, పత్రిజీ గారి మాటలు. ఇంకొక విషయం పత్రిజీ గారి దగ్గర మొట్టమొదటిగా చెప్పినది ఏమి అంటే నో డాక్టర్ నో మెడిసిన్ అని. అది మాకు చాలా ఇష్టమైనది, అది కూడా చిన్నప్పటి నుంచి. ఎందుకంటే మేము న్యాచురోపతి వచ్చేసి ఫాలో చేసేవాళ్ళం. నాన్నగారు మాకు సమ్మర్ హాలిడేస్ అంటే న్యాచురోపతి తీసుకెళ్ళిపోతూ ఉండేవాడు. అందుకోసం ఫీవర్ వస్తే కూడా నువ్వు స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒక 2 days నువ్వు రెస్ట్ తీసుకో, జ్వరం తగ్గిపోతుంది, తర్వాత స్కూల్కి వెళ్ళొచ్చు అనేవాడు. పత్రిజీ గారి దగ్గర నచ్చినది నో డాక్టర్ నో మెడిసిన్ అనేది. అంటే పత్రిజీ గారుతో నేను అనేది ఎలా మొదలయ్యింది అంటే మా కనెక్టివిటీ ఇలా ఉండిందనమాట.
భక్తి మార్గము లేదు, నో డాక్టర్ నో మెడిసిన్ లేదు. చాలా నచ్చిన విషయాలు ఫస్ట్ స్పీచ్లో నేను విన్నది పత్రిజీ గారి దగ్గర. అంటే అప్పుడు గురువు గారు అంటే సరే ఎవరో వచ్చారు ఆయన స్పీచ్ ఇస్తున్నారు అని చెప్పేసి వెళ్ళాము. కానీ ఆ గురువుతో ఇంత అనుబంధం జరగబోతుంది జీవితంలో అనేది ఎప్పుడు అంటే ఒక 2007, 2008, 9 అలా మెల్లమెల్లగా నాకు పత్రిజీ గారితోటి కలవడము, మాట్లాడడము జరిగింది. అప్పుడు జస్ట్ విన్నాము, మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే అప్పుడు చిన్నపిల్లలు, మనకు అప్పుడు చెన్నైలో కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. పత్రిజీ గారి గురించి ఇంకా అప్పుడు తెలియదు ఎవరికీ కూడా. అందుకే నన్ను చెప్తూ ఉంటారు సీనియర్ మోస్ట్ మాస్టర్ అని. కానీ సీనియర్ మోస్ట్ మాస్టర్ పత్రిజీని అప్పుడు కలవడం మాత్రమే జరిగింది. మళ్ళీ 2009లో అమ్మతో కలిసి శ్రీశైల ధ్యాన మహాయజ్ఞం గుంటకల్ నుంచి బయలుదేరాను అనమాట. బయలుదేరినప్పుడు సరే మనం ధ్యానం చేస్తూ ఉన్నాము, ఇంకా ఏమీ చేయడం లేదు, పుస్తకాలు చదవడం లేదు, ధ్యానం మాత్రమే చేస్తున్నాము. ఆ ధ్యానంలో కూడా నాకు పెద్దగా ఏం చేంజెస్ అనిపించలేదు. సరే ధ్యాన మహాయజ్ఞం వెళ్తున్నాం కదా, లోపలికి వెళ్ళేప్పుడు అనిపించింది, ఇన్ని సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను, నాకేం పెద్దగా చేంజెస్ తెలియట్లేదు, పూర్తిగా మీకు శరణాగతి, that is surrender అవుతాను అని చెప్పేసి లోపలికి వెళ్ళాను. అప్పుడు మొదలైంది నా శ్రీశైల ధ్యాన మహాయజ్ఞంలో పత్రిజీ గారితో ఇంకా అనుబంధం, ఆనాపానసతి ధ్యానంతో అనుబంధం, నా శ్వాసతోటి నేను కలిసి ప్రయాణం చేయడం. అప్పుడు కూడా 2009లో కూడా గురువు గారిని దూరం నుంచే చూసేదాన్ని. అమ్మో దగ్గరికి పోవాలంటే పోయేదాన్ని కాదు, ఎందుకంటే అందరికీ తెలుసు ఆయన కోపడతారేమో అని చెప్పేసి. చూడండి, మనం స్టార్ట్ చేసింది ఎప్పుడో స్టార్ట్ చేశాను, కానీ ఎన్ని సంవత్సరాలు అయింది గురువు గారి దగ్గరగా కూర్చొని మాట్లాడడానికి. వచ్చారు, గుంటకలకు వచ్చారు, అప్పుడు ఊరికే మాట్లాడాము, వెళ్ళిపోయాము అంతే. మళ్ళీ అక్కడ పిరమిడ్ ఓపెనింగ్కి వచ్చారు, పవనపుత్ర పిరమిడ్ నాన్నగారు కట్టించారు అక్కడ, అందరి మాస్టర్ సహాయంతో అక్కడ జరిగింది ఆ పిరమిడ్. అప్పుడు గురువు గారు వచ్చారు, సరే వచ్చారు, పిరమిడ్ ఓపెనింగ్ అయింది, అలా వెళ్ళిపోయాం. అంటే ఆ గురువు గారితోటి పూర్తిగా మనం ఎప్పుడు మన లైఫ్ టర్న్ అవుతుంది అంటే దానికి కూడా ఒక్కొక్క మాస్టర్కి ఒక్కొక్క సమయం అన్నట్టుగా నాకు దగ్గర దగ్గర ఒక 10 years అయింది. చూశాను, చేస్తూ ఉన్నాను మెడిటేషన్, సరే ఏంటో చేస్తున్నాను అనేసి అనుకున్నాను. 2009 అక్కడ తర్వాత 2010లో చెన్నైకి వచ్చినప్పుడు పత్రిజీ గారిని జ్యోతి మేడం ఇంట్లో వెళ్ళి కలిశాను. అక్కడ సార్ దగ్గర కూర్చొని మాట్లాడాను. తర్వాత అక్కడ ఎవరో తమిళనాడు మాస్టర్ వస్తే మీ అమ్మ నాన్న గురించి చెప్పు అని చెప్పి చెప్పారు. అప్పుడు చెప్తున్నప్పుడు అంతా చెప్పినప్పుడు ఆ సరే అనేసి చెప్పారు. కానీ పత్రిజీ గారి దగ్గర నేను ఆ రోజు తెలియకుండా ఒక పాట పాడడం జరిగింది. శరణు వేడద యజ్ఞ సంభవరామ అనే పాట పాడాను. నాకే తెలియకుండా ఎందుకో పాట పాడేశాను అక్కడ. 2010 జనవరిలో పత్రిజీ గారిని మీట్ చేసిన తర్వాత 2010 ఏప్రిల్లో అమ్మ నాన్న వచ్చేసి బాడీ వెకేట్ చేశారు. ఇద్దరు ఒకే యాక్సిడెంట్, కార్లో వెళ్తూ యాక్సిడెంట్ జరిగి వెకేట్ చేశారు, బాడీ వెకేట్ చేశారు. అప్పుడు కూడా ఇద్దరు వెకేట్ చేసినారు అనేసి టీవీలో వస్తుంది, మా కజిన్ ఫోన్ చేసింది, కానీ కూర్చొని ఏడ్చలేదు. అప్పుడు అర్థమైంది, ధ్యానం చేసినప్పుడు ఆ నాలెడ్జ్ లేకపోయినా కూడా బాడీ మాత్రమే వాళ్ళు వెకేట్ చేస్తారు, ఆత్మపరంగా ఉంటారు అనేది నాకు తెలియకపోయినా కూడా ఈ ధ్యానం అనేది వాళ్ళని గురించి తలుచుకొని ఏడవడం కానీ అలా ఏమీ జరగలేదు. ఆశ్చర్యపోయాను నేను. అంటే ఒక ధ్యానం మనిషిని ఎంతగా మారుస్తుంది అనేదానికి ఒక ధ్యానమే. మళ్ళీ ఇంకా ధ్యాన సేవ ప్రచారం స్టార్ట్ చేయలేదు, పుస్తకాలు ఎక్కువగా చదవడం స్టార్ట్ చేయలేదు. ఆ నాలెడ్జ్ అప్పుడే మనకు ఎంత డిఫరెన్స్ తెలుస్తుంది అనేసి అప్పుడు అనిపించింది. పత్రిజీ గారితో ఒక 10 years ప్రయాణంలో 2010లో కూర్చొని మాట్లాడటము ఇదంతా జరిగింది. ఇలా ప్రతి విషయం కానీ మనం అనుకుంటాము ధ్యానమే కదా చేస్తున్నాము, మార్పులు ఉంటాయా అనేసి. కానీ ఆ ధ్యాన సాధనని ఈరోజు ఒక తమిళ్ మ్యాగజైన్కి 2019లో పత్రిజీ గారు ఫోన్ చేసి మీరు చూసుకోవాలి అని చెప్పారు. తర్వాత మళ్ళీ 2010 తర్వాత ఎంతో ధ్యాన ప్రచారాలు స్కూల్స్లో చెప్పించడం, పత్రిజీ గారి మళ్ళీ 2012 నుంచి ధ్యాన మహా చక్రాలకు వెళ్ళడం, ధ్యాన మహాయాజ్ఞము చక్రాలు అన్నీ ప్రతి సంవత్సరము వదలకుండా 2009లో స్టార్ట్ చేశాను. 10లో అమరావతి వెళ్ళాను, 11 మాత్రం మిస్ చేశాను. 12 హైదరాబాద్లో ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి పత్రిజీ గారితోటి ప్రయాణం జరుగుతూనే ఉండింది. ప్రతి సంవత్సరం పత్రిజీ గారిని కలవడము, మాట్లాడడం. ఎందుకంటే అమ్మా నాన్న చనిపోయిన తర్వాత ఇంకా అన్నయ్య హైదరాబాద్లోనే ఉన్నారు, అన్నయ్యతోనే ఉండడము, అక్కడికి వెళ్ళడము, అక్కడ అన్ని చూసుకోవడం ఎంతో బాగుంది. అంటే ఒక ధ్యాన మహాచక్రాలకు వెళ్ళినప్పుడు, గురువు గారిని కలిసినప్పుడు మనలో ఎన్ని మార్పులు వస్తాయి అనేది 2009 శ్రీశైల ధ్యాన మహాయజ్ఞం నుంచి మొదలైంది. నా జీవితంలో ఆధ్యాత్మిక పెద్ద మలుపు తిరిగింది అని చెప్పచ్చు. అసలు అలా వెళుతూ ఉన్నింది నా జీవితం పత్రిజీ గారితో ప్రయాణం. మళ్ళీ 2014లో, 2013లోనే అక్కడే మన హైదరాబాద్ చిన్న ట్రెక్కింగ్ జరుగుతున్నప్పుడు అలా నడుచుకుంటూ వెళ్ళాము. 2014 నుంచి మళ్ళీ నా జీవితంలో పిరమిడ్ వ్యాలీకి వెళ్ళడం జరిగింది. అక్కడ GCSS అని చెప్పేసి గ్లోబల్ కాంగ్రెస్ స్పిరిచువల్ సైంటిస్ట్, ఆ ప్రోగ్రామ్స్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. అప్పుడు ఇంకా గురువు గారితో అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయడము, మాట్లాడడము, ఆ నాలెడ్జ్ తీసుకోవడము. అప్పుడు అడిగేదాన్ని, ఎందుకు సార్ ఇవన్నీ పెడుతున్నారు, మన ఆనాపానసతి ధ్యానం చేస్తే చాలు కదా, వీళ్ళందరూ ఎందుకు పిలుస్తారు అంటే, అందరి జ్ఞానాన్ని తీసుకోవాలి మేడం మనము అనేసి చెప్పారు. ఇంకొక విషయం కూడా ఏం చెప్పారు అంటే, ఎవరి ద్వారా ఎవరు మారుతారు అనేది కూడా తెలియదు, అందుకోసం అందరి నాలెడ్జ్ తీసుకుంటూ అందరినీ కలుస్తూనే ఉండాలి అనే విషయాన్ని కూడా చెప్పారు. అంటే గురువు గారిని కలుస్తున్నాము చేస్తున్నాము అంటే కూడా ప్రతిసారి ఆయన ఇచ్చే నాలెడ్జ్ని తీసుకుంటూ మన లోపల చేంజెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఒకసారి అడిగాను, మా వారు భక్తి మార్గంలో ఉన్నారు ఏంటి సార్ నేను చూస్తే ఇలా ఉన్నాను అంటే, సార్ అన్నారు ఆయన కూడా మారుతారు, వెయిట్ చేయండి మేడం అనేసి అన్నారు. వాళ్ళు ఎలా ఉన్నాను గురువు గారి దగ్గర ప్రతి ఒక్కరిని యాక్సెప్ట్ ఎలా చెయ్యాలి అనేది నేర్పిస్తారు. ఆయన మారుతారు వెయిట్ చేయండి అంటే మనం సహనంతో వెయిట్ చేయాలి అక్కడ. ఇంకా తర్వాత నేను అసలు ఆయన మారుతారా లేదా అనే ఆలోచన లేదు. నా దారిలో నేను ధ్యానం చేస్తూ వెళ్ళిపోయేదాన్ని. వాళ్ళు మారుతారో లేదో మనం వాళ్ళని పూర్తిగా యాక్సెప్ట్ చేసుకునే స్థితికి రాగలుగుతాం. అదే గురువు గారి మాట ఒక మంత్రంలా పనిచేస్తుంది. ఆ మంత్రాన్ని గురువు గారి మాటను పట్టుకున్నాము అంటే మన జీవితంలో ఏదైనా సాధించవచ్చు అనేది ప్రతిసారి నేను గురువు గారిని కలిసినప్పుడల్లా తెలుసుకుంటూ ఉంటాను. అందుకే యాక్సెప్ట్ యాజ్ it is అని చెప్తూ ఉంటారు. అందుకోసమే ప్రతి ఒక్కరిని ఎలా ఉన్నారో వాళ్ళని అలాగే యాక్సెప్ట్ చేస్తూ వచ్చాను. ఎప్పుడైతే అలా యాక్సెప్ట్ చేస్తూ వచ్చానో నా మైండ్లో ఉన్న ఆలోచనలు ఎంప్టీ స్టేజ్కి వచ్చి పూర్తిగా ఆ మెడిటేషన్ స్థితి అనేది ధ్యానంలో ఉన్నప్పుడు ఆ ఎంప్టీనెస్ ఫీల్ అయ్యేదాన్ని. ధ్యానం చెయ్యకపోయినా కళ్ళు తెరిచి ఉన్నప్పుడు కూడా ఆ ఎంప్టీనెస్ చేసి ఫీల్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎవరి గురించి ఆలోచన లేదు కదా. ఎప్పుడు ఏది చేయాలి, ఇంకా మనం సర్వీస్ ఎలా చేయాలి, ఎంత బాగా చేయాలి, ఎవరిని కలవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అని పత్రిజీ గారిని చూస్తూ చూస్తూ ఆ ధ్యాన మహాచక్రాలు నేను నేర్చుకున్నాను. ఎవరైనా వచ్చారు అంటే వాళ్ళను కార్ ఎక్కించే వరకు తనైనా వెళ్తారు, లేకపోతే మాస్టర్స్ అయినా వాళ్ళని ఎక్కించి పంపించే వరకు వాళ్ళతోనే ఉంటారు. అది మనము వచ్చిన వాళ్ళకి ఎంత మర్యాద ఇవ్వాలి అనేది నేను పత్రిజీ గారిని చూసి నేర్చుకున్నాను. మనం అనుకుంటాము స్టేజ్ పైన మనమే చైర్లలో కూర్చోవాలి, కింద కూర్చోకూడదు అనేసి. కానీ గురువు గారు అందరూ పైన కూర్చుంటే, చైర్లో కూర్చుంటే ఆయన కింద కూర్చున్నారు. బ్రహ్మ విద్వరిష్ట ఇవంతా బ్రహ్మర్షి పదవులు ఇచ్చేప్పుడు అందరికి ఆ బిరుదులు ఇచ్చే, అంటే ప్రతి దానిలోనూ గురువు గారితో నేను అని చెప్పేప్పటికీ గురువుగారు ఏమైతే చేశారో దానిని చూసి నాలో మార్పులు తెచ్చుకుంటున్నప్పుడు నేను చాలా ఆనందంగా ఉండగలిగాను. మనం గురువు గారే అలా ఉన్నారంటే మనమంతా ఎలా ఉండాలి, ఇంకా ఏం నేర్చుకోవాలి ఆయన దగ్గర నుంచి అనేసి ప్రతిసారి ఎదురు చూసేదాన్ని. ఒకసారి చాలా బాగుండింది. పిరమిడ్ వ్యాలీలో అందరూ సారు ఆ రూమ్ లో పకోడాలో కూర్చున్నాం. కూర్చుంటే శోభా మేడం అనేసి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ లోపలికి వచ్చారు. లోపలికి వస్తేనే నేను మా వదిన ఇద్దరు కూర్చున్నాం. కానీ పత్రి సార్ వచ్చేసి నన్ను చూపించేసి, మేడం వీళ్ళ ఇంటికి రైడ్కి వెళ్ళిపోండి మేడం అనేసి అన్నారు. నేను చెప్పాను, ఎందుకు సార్ రైడ్కి, వాళ్ళకెందుకు సార్ మనం ఇచ్చేది, నాకేదైతే ఉందో అంత మన సొసైటీకే కదా సార్ ఇది అని చెప్పేప్పటికి సారు కళ్ళలో ఆ సంతోషాన్ని చూడగలిగాను. అంటే మనం ఏం మాట్లాడతామో అనే దాంట్లో కూడా ఆ ఎరుక అనేది ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుంది పత్రిజీ గారితో ఉన్నప్పుడు అనేసి అనిపించింది నాకు. ఎందుకు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్కి మనం ఇవ్వాలి, అంతా మన సొసైటీకి ఇచ్చి మన పిరమిడ్స్ కట్టుకుంటూ మన అన్నదానానికి ఇచ్చినప్పుడు మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు మ్యాగజైన్కి డబ్బులు కావాలి అని మిగిలిన డబ్బులని ఎత్తి పెట్టుకుంటూ ఉంటాను కదా, అప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుంది, నా మ్యాగజైన్ నేను చేసుకుంటున్నాను కదా అనేసి. అంటే ఆ సేవా భావం అనేది మన లోపల ఉన్నప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇలా పత్రిజీ గారితో ఎన్నో అనుభవాలు. ఇంకైతే ఒకసారి యుఎస్ వెళ్ళినప్పుడు 2017, 2017లో వెళ్ళినప్పుడు పత్రిజీ గారు జస్ట్ నేను అప్పుడే న్యూయార్క్, న్యూ జెర్సీ అంతా చూసేసి వెళ్ళిపోయాను. మా అబ్బాయి దగ్గర డబ్లిన్ వెళ్ళాం మేము, కాలిఫోర్నియాకి వెళ్ళినప్పుడు మళ్ళీ పత్రిజీ గారు వస్తున్నారు అని తెలిసి 2 days మళ్ళీ మా అబ్బాయిని అడిగాను, వెళ్తాం, నేను వెళ్తాను రా అంటే, లేదు మేము ఎవరైనా వస్తాం. సరే మా డాటర్ ఇన్ లా వచ్చారు. పత్రిజీ గారు అక్కడ చూసేసి చాలా సంతోషపడ్డారు. నేను ఇక్కడ చూస్తాను అనుకోలేదు అని చెప్పారు. అంటే ఒక మనం యుఎస్ ఎంతైనా తిరిగేసి ఉండొచ్చు, కానీ ఫైనల్ గా అక్కడ గురువు గారి దగ్గర న్యూజెర్సీలో రాణి మేడం ఫ్రమ్ చెన్నై అని చెప్పేసి మైక్ ఇచ్చారు. అమ్మ దేవుడా, ఇంగ్లీష్ లో మాట్లాడాలి కదా అనేసి అనుకున్నాను. మనకు వచ్చేది కొంచెం ఇంగ్లీషే. సరే పత్రిజీ గారి పక్కన నేర్చుకుంటే అది వచ్చేస్తుంది లోపల నుంచి. అప్పుడు అనిపించింది మన లోపల ఉన్న ఆ సంతోషము, ఆ ఎనర్జీస్, ఒక స్పోర్టివ్నెస్ అన్నిటినీ బయటికి ఎలా తెప్పిస్తారు గురువు గారు అనేది తెలుసుకున్నాను.
మరి న్యూయార్క్లో వచ్చేసి వెజిటేరియన్ కన్వెన్షన్ అనేసి జరిగింది, హార్ట్ ఆఫ్ the సిటీలో న్యూయార్క్లో. అక్కడ ఒక హాల్లో జరిగినప్పుడు it's a very good experience అది నాకైతే. వాళ్ళతో యుఎస్ మాస్టర్స్తో కలిసి బిఫోర్ డే అక్కడ బ్యానర్స్ అది కట్టడము, మరి నెక్స్ట్ డే వచ్చేసి ఆ ప్రోగ్రాంలో వచ్చేసి పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ అందరినీ లోపలికి పంపించడం. It's very very my life, నా లైఫ్లో వచ్చేసి వెజిటేరియన్ కన్వెన్షన్ న్యూయార్క్లో ఉండి అక్కడ పార్టిసిపేట్ చేశాను అనేది నా లైఫ్లో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అనేసి చెప్పొచ్చు. అలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి ఏదో ఒక విధంగా జరుగుతూనే ఉండేదన్నమాట. పత్రిజీ గారు చేస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన, పంచాలి అనే తపన, ఈ తపనని ఆయన బయటికి తీసుకొని వస్తూ ఉంటారు. 2016లో అయితే పత్రిజీ గారు పిరమిడ్ వ్యాలీలో మీరు నాకు ఒకటి చేయాలి మేడం అన్నారు. చెప్పండి సార్ అని చెప్పారు. అన్న, వదిన, చెన్నై మాస్టర్స్ అందరు కూర్చున్నాం అక్కడ, బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాం. అప్పుడు వచ్చి కూర్చున్నారు. మీరు ఇప్పుడు జరిగే ధ్యాన మహాచక్రంలో హైదరాబాద్లో మన మహేశ్వర పిరమిడ్లో మీరు ప్రసాదం పంచాలి. ఎలా పంచాలి అంటే తిరుపతిలో దేవుడిని చూసి ప్రతి ఒక్కరికి లడ్డు ఎలా ఇస్తారో పిరమిడ్లో ధ్యానం చేసి బయటకు వచ్చే వాళ్ళకి సుండలు ఇవ్వాలి అని. That is గుగ్గుళ్ళు మన తెలుగులో చెప్పాలి. ఆ 11 days పంచాను చూడు, ఎంత అందరూ కలిసి చేసాము వర్క్ ఫుల్గా. ఎంత ఆనందం ఉందంటే అంత ఆనందం ఉన్నింది. అక్కడ కూడా నాకు కేశవరాజ్ సార్ ఒక 4th day అనుకుంటాను, స్టాల్స్ లో వాళ్ళు రాలేరు అని చెప్పేసి స్టాల్స్ లో కూడా తీసుకెళ్లి ఆ ప్రసాదాన్ని పంచేదాన్ని. ఫస్ట్ సార్ కేశవరాజ్ సార్ స్టాలే ఫస్ట్ స్టాల్. సార్ దగ్గర ఇచ్చినప్పుడు మేడం పక్కనే సార్ ఉన్నారు వెళ్ళి ఇవ్వండి అన్నారు. ఇచ్చినప్పుడు పత్రిజీ సార్ అన్నారు, జన్మ ధన్యమైంది మేడం ఇది అన్నారు. అంటే గురువు గారు మాట్లాడే ప్రతి మాట కూడా ఎంత వాల్యుబుల్ అనేది మనకు తెలుసు. ఆ జన్మ ధన్యమైందంటే అంటే ఆ పంచడంలో అప్పుడు నాకేం అర్థం కాదు, జన్మధన్యమైంటే ఓకే ఆయన చెప్పారు మనం యాక్సెప్ట్ చేసామని. కానీ మన కర్మలను, మన ఆనందాన్ని, మన పంచాలి అనే ఒక తపనని అన్నిటినీ ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇలా పత్రిజీ గారితో నేను అంటే ఏదో అనుభవాలు అనేది కాకుండా ప్రతి దానిలో నన్ను నేను మార్చుకుంటూ నా జీవితాన్ని ఎంత సుందరంగా చేసుకుంటున్నానో, ఒక శిల్పి తనని ఎలా చెక్కుకుంటూ ఆ శిల్పం ఎంత అందంగా తయారు చేస్తూ ఉంటాడో, అలా ఇప్పుడు కూడా ఎక్కడైనా మళ్ళీ ఏదైనా డస్ట్ ఉంటుందేమో అక్కడ కూడా మళ్ళీ తుడిచేసుకుంటూ దానిని అందంగా తయారు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను.
ముందు అనుకునేదాన్ని ధ్యానం అంటే అనుభవాలు మాత్రమే గొప్ప, మనం థర్డ్ I ఉండాలి, ఆస్ట్రల్ ట్రావెల్ ఉండాలి, అందరికీ జరుగుతున్నాయి మనకు లేవే, ఛానలింగ్ ఉండాలి అనేసి అనుకుండేదాన్ని. కానీ అవి అన్నీ జరిగాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఫైనల్గా ఏమి అంటే పత్రిజీ గారు ఇచ్చిన జ్ఞానం, మనతో మనము కలిసి ఉండడము, మన మనసు ఆనందంగా, ఆనందం అంటే బయట ఎవరో ఇచ్చేది కాదు, మన లోపల నుంచి బయటికి వచ్చేది ఒక ఆనందము. ఆ ఆనందాన్ని మించినది ఎవరు ఇంక ఇవ్వలేరు అన్న విషయాలన్నీ తెలుసుకొని నన్ను నేను సెర్చ్ చేసుకుంటూ ఆనందంగా ఆ ఎంప్టీనెస్ మైండ్లో ఎంత అద్భుతంగా ఉంది జీవితం అంటే, ఒక్క ఆనాపానసతి ధ్యానం, శ్వాస మీద ధ్యాసనే కదా అనేసి అనుకుంటాము. ఆ శ్వాస మీద ధ్యాస అనేది దాన్ని పట్టుకుంటే ఎన్ని జీవితంలో జరిగాయి, జరుగుతున్నాయి అనేది మాటలతో వర్ణించలేము. అంత గొప్పది పత్రిజీ గారితో నేను అనే ప్రయాణము. కలిసి ఉన్నప్పుడే పత్రిజీ గారితో నా ప్రయాణమా అంటే ఆయనతో కలిసి ఉన్నప్పుడు ఇలాంటి అనుభవాలు అంతేకాని పత్రిజీ గారితో ప్రతి శ్వాసలోనూ నా గురువుతోటి పత్రిజీ గారు అనే శ్వాస చెప్పినందుకు, ఆయన చెప్పినది పట్టుకున్నందుకు ఇన్ని మార్పులు జరగడం అనేది ఒక సాధారణమైన గృహిణికి ఇంత అద్భుతమైన జీవితాన్ని, తెలుగు అమ్మాయికి తమిళ్ బుక్, తమిళ్లో నేను లిటరేచరా నాకేమైనా తెలుస్తుందా అంటే తమిళ్ చదవడానికి వచ్చు, దాంట్లో చిన్న చిన్న కరెక్షన్స్ చేయడానికి వస్తుంది నాకు, ఖచ్చితంగా నేను చేయగలుగుతాను. ఏదైనా తప్పు ఉందంటే నేను కరెక్షన్స్ చేయగలుగుతాను. స్టార్టింగ్లో అదే చేశాను నేను. యాక్చువల్గా ఏమీ తెలియదు, మ్యాగజైన్ పూర్తి బాధ్యతలు, ఎలా బుక్ తీసుకుని రావాలి, ఎలా ఎవరి దగ్గర డిజైనింగ్ చేయాలి ఏమీ తెలియదు. మేలో చెప్పేసి జూలైలో బుక్ తీసుకొని రావాలి, మనం పిరమిడ్ వ్యాలీలో రిలీజ్ చేయాలి అని చెప్పారు. ఒక్క నెల నేను పడిండే కష్టము, నేను రోడ్డు రోడ్డు తిరిగిండేది, ఒక్కొక్క కంప్యూటర్ సెంటర్కి వెళ్ళింది, నా జీవితంలో మర్చిపోలేదు. అంటే ఏమీ తెలియని ఒక గృహిణికి, తమిళ్ కొంచెం తెలిసిన ఒక అమ్మాయికి ఇంత బాధ్యతలు ఇచ్చారు పత్రిజీ గారు అంటే మనము చెయ్యగలము అనే విషయము ఆయనకు మాత్రమే తెలుసు. అందుకోసం ఇంత సక్సెస్ఫుల్గా 5 years ఒక ఎనర్జీగా, అంటే ఒక మ్యాగజైన్ అంటే ఏమి అనే విషయము నాకు తెలిసింది. ఎందుకంటే ధ్యాన జగత్ వస్తూ ఉండేది, చదువుతూ ఉండేవాళ్ళు, స్పిరిచువల్ ఇండియా వస్తూ ఉండేది, చదువుతూ ఉండేవాళ్ళు. కానీ నేను చేసినప్పుడు ఆ వర్క్, ఆ ఎనర్జీ సిస్టము ఎంత గొప్పది అని తెలిసింది. అసలు ధ్యాన జగత్ వస్తూనే వచ్చేసి ఫస్ట్ ఆ బుక్ ఓపెన్ చేశాను అంటే కంప్లీట్ చేసే వరకు దాన్ని వదిలిపెట్టాను. అంత బాగా ఉంటుంది ఆర్టికల్స్. ఇప్పుడే కాదు, ఎప్పుడూ అలాగే. ఇప్పుడైతే ఇంకా ఇంట్రెస్ట్ గా ముందు తీసుకునేస్తాను. ఎందుకంటే ఏ ఆర్టికల్ అయితే బాగుందో ధ్యాన ప్రపంచం తమిళ్లో వచ్చేసి ట్రాన్స్లేషన్ చేసుకోవాలని ఫస్ట్ ధ్యాన జగత్ బుక్ తీసుకునేస్తారు. పత్రిజీ గారు అంటారు, నా మానస పుత్రిక అని చెప్తూ ఉంటారు కదా అది ధ్యాన జగత్ని. అందుకే ఆ ధ్యాన జగత్ పుస్తకం చూసినప్పుడు అది పత్రిజీ గారే వచ్చారు అన్నంత ఒక ఫీల్ వస్తుంది. ఎందుకంటే ఆయన కరెక్షన్స్, ఆయన నా మానస పుత్రిక అని చెప్పడం, ఆ ధ్యాన జగత్ అనేది ఎంత గొప్పది, ఆ స్వాధ్యాయం అనేది నేను చేయడం మొదలైన తర్వాత ఇంకా దానిపైన ఇంకా ప్రేమ, అభిమానం అన్ని ఎక్కువైపోయాయి నాకైతే. అసలు ఎంత మాస్టర్స్ ఎంత మంది కష్టపడి ఆర్టికల్స్ రాసి, వాళ్ళు టైప్ డిజైనింగ్ చేసి, దాన్ని ప్యాక్ చేసి, ఒక పబ్లిషర్ గా, ఒక ఎడిటర్స్ గా ఉండి వాళ్ళు చేసిన వర్క్ నేను చేసినప్పుడు దాని వాల్యూ వచ్చేసి ఇంకా ఎక్కువగా తెలిసింది. ఒక పుస్తకం బయటికి రావాలి అంటే ఎంత కష్టపడతారు కదా, మళ్ళీ ఫైనాన్స్ సపోర్ట్ కావాలి, ఎంతమంది సపోర్ట్ ఉంటే ఒక పుస్తకం బయటికి వస్తుంది అనే విషయం తెలుసుకున్నప్పుడు నాకు వచ్చిన ఆనందం వచ్చేసి నేను పట్టలేకపోయాను.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడాను అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నారు, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.